గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
ఎవరికమ్మా మీ ఓటు?
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. గుర్తు గుర్తుంచుకో, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి పెద్దర్శపల్లి మండలం అండ్ గ్రామ పంచాయతీ పరిధిలో స్వతంత్ర అభ్యర్థి GANAPURAM SHANKAR గారు మనతో ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ తరపున సర్పంచ్గా పోటీకి సిద్ధంగా ఉన్నారు. ప్రజలకు ఏమి హామీ ఇస్తున్నాడు, ఈ గ్రామ పంచాయతీని ఎలాంటి డెవలప్మెంట్ చేస్తాడో అతన్ని అడిగి తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మీరు సర్పంచ్గా అభ్యర్థిగా కొనసాగిస్తున్నారు. ఎట్లా మీరు ఎట్లా ఉంది ప్రణాళిక, ఏముంది ఇక్కడ అభివృద్ధి చేయడానికి మీరు ఎలాంటి ప్రణాళిక మీకు ఉంది సార్?
మేము ఒక గత ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నామండి. ఇరవై సంవత్సరాల నుంచి కూడా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు మొత్తం సమస్యలు అన్నింటి మీద మాకు అవగాహన ఉంది, పూర్తి అవగాహన ఉంది. ఎందుకంటే స్థానికంగా ఉండే మనిషిని ఇక్కడ లోకల్లో ఉంటూ అందరికీ నా వంతుగా సహాయ సహకారాలు అందిస్తూ పోతూ ఉన్నాను. ఈ ఊరు విషయంలో ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉందో అన్ని సమస్యలన్నీ నాకు పూర్తి అవగాహన ఉంది. వాటన్నిటి కూడా పరిష్కారం చేయడానికి నేను శాయశక్తుల కృషి చేస్తున్నా, ఇంకా కూడా చేస్తా. భవిష్యత్తులో కూడా మా యొక్క గ్రామ పంచాయతీని కాన్స్టిట్యూషన్ స్థాయిలో కూడా నెంబర్ వన్ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఆదర్శ గ్రామ పంచాయతీ అనే పేరు తెచ్చే విధంగా నేను సకల ప్రయత్నం చేసి ప్రజలందరి సహకారంతో దాని యొక్క గ్రామ పంచాయతీ అభివృద్ధికి నేను సకల విధంగా ప్రయత్నం చేస్తూ అభివృద్ధి పథంలో తీసుకోవడానికి సకల ప్రయత్నం చేస్తానని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే సార్, మీ నూతన అంటే మేమన్నా మేనిఫెస్టో విడుదల చేసిర్రా? మేనిఫెస్టో విడుదల చేసిర్రు, దాంట్లో ఎలాంటి అంశాలు పొందుపరిచారు సార్?
ఇక్కడండి మౌలిక సదుపాయాలు చాలా కరువు ఉన్నాయండి. ఎవరు కూడా పట్టించుకోలేదు. ఏ నాయకుడు గెలిచినప్పటికి కూడా వాళ్ళు ఆ యొక్క ఐదు కాల ఐదు సంవత్సరాల కాల పరిమితిని ముగించుకొని వెళ్ళిపోతున్నారు తప్ప గ్రామంలో అభివృద్ధి చేసినటువంటి ఆనవాళ్ళు ఎక్కడా లేవు. ఎందుకంటే ఇక్కడ ఉదాహరణ చెప్తామండి, ఇప్పుడు కమ్యూనిటీ హాల్ ఉందండి. కమ్యూనిటీ హాల్ కొన్ని లక్షల రూపాయలతో కట్టినటువంటి కమ్యూనిటీ హాల్ ఉంది. అది ఇలా కురుస్తున్నది, అంటే వెనకటికి మిద్దెలు కురుస్తుందని చెప్పేది మన భాషలో. అది ఇలా కురుస్తుంది, దాన్ని పట్టించుకునే నాదులు లేడు. దాన్ని దాన్ని ఖచ్చితంగా దాన్ని రిపేర్ చేయాల్సిన అవసరం ఉంది. అక్కడ అట్లాగే అంగన్వాడీ బిల్డింగులు అంగన్వాడీ బిల్డింగులు కొన్ని లక్షల రూపాయలతో బిల్డింగులు కట్టించారు. అంగన్వాడీ పాఠశాలలు ఇవాళ ఆ పాఠశాల ఆ యొక్క బిల్డింగులు నడిచే స్థాయి లేదు. ఎందుకు లేదంటే అవి మొత్తం కూడా ఏమంటారు శిథిలావస్థ చేరుకున్నాయి, నాణ్యత లోపించి శిథిలావస్థ చేరుకున్నాయి. అయినప్పటికీ కూడా ఎవరు కూడా పట్టించుకోవట్లే. ఆ యొక్క టీచర్స్ వేరే దగ్గర రూములు కిరాయి తీసుకొని నడిపించుకునే పరిస్థితి ఏర్పడదు. అంటే ఏ అభివృద్ధికి కూడా సంబంధించిన విషయంలో ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. ఇవన్నీ కూడా నేను చేస్తానని చెప్పి వీటన్నింటిని కూడా పునరుద్ధరణ చేయడానికి నా వంతుగా కృషి చేస్తానని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే సార్, గత ప్ర గత ప్రభుత్వాలు కూడా ఏం చేయలేని పనులు మరి మీరు ఎలా చేస్తారా? స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు, ఎలా సాధ్యమవుతాయి సార్ మీకు?
మేము చేస్తామండి. గ్రామ పంచాయతీకి వచ్చిన నిధులన్నింటిని కూడా ఖచ్చితంగా ప్రజల అవసరాలకు తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాకేదో ఆస్తులు సంపాదించుకోవాలని లేదు. ఎందుకంటే నేను ఇప్పటికే ఈ రాజకీయాల్లోకి వచ్చిన ఆస్తులు మొత్తం పోగొట్టుకున్నాను. నేను ఎక్కడ కూడా నేను తీసుకోలేదు. ఇక్కడ ఎవరినడే చెప్తారండి, నిస్వార్థంగా సేవ చేస్తాను. నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోకుండా పనిచేస్తున్నాను, ఎక్కడ కూడా డబ్బులు తీసుకోను, నిస్వార్థంగా పనిచేస్తాను. నా యొక్క గ్రామ పంచాయతీకి వచ్చిన డబ్బులన్నింటిని కూడా గ్రామ పంచాయతీ అభివృద్ధి కోసం వినియోగిస్తాను. కాబట్టి ఆ యొక్క నిధుల చేసి నిధుల చేత మన గ్రామ పంచాయతీ అభివృద్ధి చేసేటువంటి తెలివి నా దగ్గర ఉంది, నేను చేసి చూపిస్తాను.
ఓకే సార్, ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి సార్. నీటి సమస్య ఉంది, వీధి కుక్కలు, కోతులు, రైతులకి ఐకేపీ సెంటర్లు కూడా సరిగా లేవని చెప్తున్నారు సార్. ఈ సమస్యలు మొత్తం మీతో సాధ్యమవుతుంది అంటారు గెలిస్తే?
ఖచ్చితంగా సాధ్యమవుతుందండి. ఆ వీధి కుక్కలు అనుకోండి, ఆ కోతులను అనుకోండి, చేసేది పెద్ద కోట్ల రూపాయలతో కూడుకున్న పని ఏమి కాదు. కాకపోతే వాటి మీద ఇంట్రెస్ట్ పెట్టట్లేదు ఎవరు కూడా, వాటి మీద శ్రద్ధ చూపిస్తలేరు. ఏ కోతులు ఉంటే ఉంటే మాకేం అవసరం, కుక్కలు ఉంటే ఉంటే మాకేం అవసరం అనే రీతిలో ప్రతి నాయకుడు కూడా పోతున్నాడు. కాబట్టి నేను నా వంతుగా గ్రామ పంచాయతీ వచ్చే నిధులతో నిధులతోటే అందులో ఉన్న నిధులను ఉపయోగించి వాటన్నిటిని కూడా నిర్మూలించడానికి నేను సకల ప్రయత్నం చేస్తానని తెలియజేస్తున్నాను.
సార్, ఇక్కడ ఉన్న మహిళలు కూడా బెల్ట్ షాపులు ఎంత తొందరగా మూసివేస్తే అంత మంచిది అంటున్నారు సార్. దాని ద్వారా చాలా యువకులు కూడా, యువత కూడా మొత్తం అలా కుటుంబాలు చిన్న భిన్నమవుతుంది. దానిపైన మీరు ఏం చేస్తారు గెలిచిన తర్వాత?
అవునండి, అందరి సహకారంతో నేను అవసరం అనుకుంటే గ్రామ పంచాయతీ పరిధిలో అందరిని పిలిచి అందరితోటి అందరి సహకారం తీసుకుని అందరి సూచనల మేరకు ఆ వాటిని నిర్మూలించడానికి, వాటిని తగ్గించడానికి సకల ప్రయత్నం చేస్తూ విడతల వారీగా ఒకేసారి తగ్గకపోయినప్పటికీ కూడా విడతల వారీగా వాటిని తగ్గిస్తూ అవి లేకుండా చేయడానికి నేను సకల ప్రయత్నం చేస్తాను.
ఓకే సార్, ఈ పెద్ద అరసపల్లిలో ఎలాంటి మార్పు తీసుకురాబోతున్నారు మీరు గెలిచిన తర్వాత?
ఓకే అండి, ఎవరు గెలిచినా గ్రామాన్ని అభివృద్ధి చేసే దాంట్లో వెనుకబడి ఉన్నారు. నేను ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. యువతకు కూడా ఏదో ఒక రకంగా సదుపాయాలు కల్పించడానికి నేను శాయశక్తుల ప్రయత్నం చేస్తాను. అన్ని రంగాలలో PA PALLY గ్రామ పంచాయతీని అభివృద్ధి చేసి చూపిస్తాను. ఇంతవరకు ఎవరు చేయని రీతిలో కూడా, అంటే PA PALLY గ్రామ పంచాయతీని కూడా సర్పంచ్ కూడా ఈ విధంగా డెవలప్ చేస్తాడా, సర్పంచ్ కూడా ఈ విధంగా డెవలప్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయా, ఇలాంటి సదుపాయాలు కూడా కల్పించే సత్తా సర్పంచ్ దగ్గర ఉంటుందా అని అందరూ అనుకున్న విధంగా, అందరూ ఆశ్చర్యపడే విధంగా గ్రామాన్ని అభివృద్ధి చేసి అన్ని రంగాల్లో ముందుకు ప్రజలకు సంబంధించిన సౌకర్యాలు అన్నీ కూడా మంచినీటి సమస్య లేకుండా చేయడం, వీధి దీపాల సమస్య లేకుండా చేయడం, ఎక్కడన్నా కంప చెట్లు మొలిచిన తీపేయడం, మురికాలు కూడా సాధ్యమైనంత వరకు తీయించడానికి ప్రయత్నం చేస్తూ అన్ని వసతులు కల్పించి ప్రజలందరి చేత శబాస్ అనిపించుకునే విధంగా నేను సకల ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈ ఈ ముఖంగా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే సార్, ఓట్లు అంటే పండగ లెక్క ఉంటుంది ప్రజలకి. ఆ మద్యం కానీ మనీకి కానీ అల్లు అలవాటు కాకుండా మీరు నూతన మార్పులు తీసుకురావడానికి ఓటర్లు ఎలాంటి చైతన్యం తీసుకొస్తున్నారు మీరు ప్రయత్నం చేస్తారు సార్?
మేము చెప్తున్నాం సార్, ఎక్కడ కూడా డబ్బులకు కానీ మందు కానీ ప్రలోభాలు కానీ లొంగకుండా ఉండాలని చెప్పేసి అందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. మేమైతే ఎక్కడ కూడా డబ్బులు పంచడానికి కూడా మా మా దగ్గర స్తోమత కూడా లేదు, అలాంటి పరిస్థితి లేదు మా దగ్గర. స్వచ్ఛందంగా నేను నిస్వార్థంగా సేవ చేస్తున్నాను కాబట్టి రెండుసార్లు ఓడిపోయినప్పటికీ కూడా ధైర్యంగా ఉంటూ గ్రామంలో ఉంటున్నాను. అది అందరికీ కూడా మా గ్రామ ప్రజలందరికీ తెలుసు. గ్రామ అభివృద్ధి చేయడానికి శంకర్ అయితేనే ముఖ్యం సరిపూర్ణ ఉంటాడు, ఆయన అయితేనే సమర్థుడు అనే ఉద్దేశం అందరిలో ఉంది. కాబట్టి నేను అలాంటి అవన్నీ కూడా సకల ప్రయత్నం చేసే అభివృద్ధి చేయడానికి చేస్తూ డెవలప్ చేస్తానని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే సార్, స్వతంత్ర అభ్యర్థి GANAPURAM SHANKAR గారికి ఏ గుర్తు వచ్చింది? ఓట్లు ఎన్నడు ఉన్నాయి? ఏ గుర్తుపై ఓటేయాలి సార్ మీరు?
మాకు ఉంగరం గుర్తుపై ఓటు వేయాలండి. పదిహేడో తారీఖు నాడు ఉంది మాకు, బుధవారం నాడు పదిహేడో తారీఖు నాడు ఉందండి. ఉంగరం గుర్తు వచ్చింది మాకు. మాకు ఒక పన్నెండు మంది వార్డు నెంబర్ ప్యానల్ ఉంది. వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆ గుర్తులు వచ్చినాయి. వాళ్ళంతా వార్డు నెంబర్లు కూడా వాళ్ళ యొక్క వార్డులో వాళ్ళు మంచి కృషి చేస్తున్నారు. నేను గెలవడానికి నాకు ఇక్కడ మన బీఆర్ఎస్ పార్టీ అనుకోండి, బీఎస్పీ అనుకోండి, బీజేపీ పార్టీ అనుకోండి, ఆ తర్వాత గ్రామ ప్రజలందరూ కూడా పార్టీలకు రహితంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరూ కూడా, ఈవెన్ రెడ్డీస్లో కూడా కొంతమంది నన్ను అభిమానించే వాళ్ళు, నా యొక్క బాగు కోరుకునేవారు, గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు శంకర్ అయితేనే అని అనుకునే వాళ్ళు కూడా, వాళ్ళు కూడా నాకు అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. వారందరూ కూడా ఈ విధంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
అవతల అధికార పార్టీ ఉంది, మరి మీరు ఎలా సాధ్యమైతే సార్ మీ గెలుపు?
అధికార పార్టీ ఉన్నప్పటికీ కూడా అండి, ఒకటేనండి, అధికార పార్టీ ఉన్నప్పటికీ కూడా ఎవరైతే పనిచేస్తారో వాళ్ళని ప్రజలు గుర్తిస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను స్థానికంగా ఉండే వ్యక్తిని, అధికారంలో అధికార పార్టీ తరఫున నిలబడిన క్యాండిడేట్ ఇక్కడ అంటే ఈ ఊరే కానీ అతను ఉండేది నల్లగొండ ప్రాంతంలో ఉంటాడు, సూర్య హాస్పిటల్లో ఉంటాడు. అతను ఇక్కడ స్థానికంగా ఉండడు కాబట్టి ప్రజలందరూ కూడా గుర్తిస్తారని చెప్పేసి లోకల్లో ఉంటున్నాను నేను, నన్ను గుర్తించి ఆశీర్వదిస్తారని చెప్పి నేను పూర్తి నమ్మకంతో ఉన్నాను నేను.
Okay right, thank you sir. చూస్తున్నానండి మీ Telugu TV.